పింఛన్ పింఛన్ వస్తుందమ్మా?
వస్తలేదు నాన్న, ముసలోనికి వచ్చింది.
ఆ, ఎంత? నాలుగు వేలా?
నాకు రెండు వేలే.
నాలుగు వేలు ఇస్తానని చెప్పిండుగా.
చెప్పలే, ఏలే అబద్ధం ఎందుకన్నా రెండు మాట అన్నాడు కానీ రెండు వేలు రెండు వేలు ముసలోనికి ఇచ్చిండు.
ఆ? ఆ. ఉమ్.
ఇక మా మా పెద్ద కొడుకు ఆయన, నాకు ఇద్దరు కొడుకులు, మా అక్కకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, పెండ్లిళ్ళు అయినా అయిపోయినాయి.
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఇక మా ఇక కొడుకే చేసుకున్నాడు, అందరు పెండ్లి అయినాయి.
పె- పెళ్ళి చే- చేసినావా? ఆ, మరి తులా కళ్యాణ లక్ష్మి వచ్చిందా?
ఏం మాకు రాలే, మాకు రాలే.
ఆ.
మా పెండ్లిళ్ళకు పిల్లలు అట్ట అయ్యారు. అప్పుడు కళ్యాణ లక్ష్మి లేదు, ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు మా మననాన్నలకు రావాలి.
ఉమ్.
ఇప్పుడు ఏమి వస్తాయో ఏం కథనం.
ఉమ్.
అయితే ఒక పింఛన్ ఇప్పిరు మాయ, మీ దండం చేస్తా.
ఉమ్. ఉమ్.
ఇంకా పింఛన్ ఒక్కటి. ఇక నా కొడుకు ఇంత జాగున్నది, గవర్నమెంట్ ఇల్లు ఇస్తానే అన్నారు, అది రాలే.
ఇందిరా ఇందిరమ్మ ఇల్లు రాలేదా? ఏ, అందరికీ ఇస్తాన్నారుగా.
ఏమో ఇక రాలేదు.
ఆ. మీరు గెలిపించుకున్నారుగా కాంగ్రెస్ని.
కాంగ్రెస్ ఏం ఏ ఏ ఇస్తా కానీ ఏ రానే రాలే. పేదోళ్ళకే ఇస్తారు, ఉన్నోనికి
ఏమైంది ఏమైంది?
మాకు ఉన్నోనికి ఇచ్చిండు, మాకేం లేదు.
ఆ. ఉమ్.
ఇల్లు ఉన్నోనికి ఇచ్చిండు.
ఉమ్.
ఇక ఇల్లు ఉన్న వాళ్ళకు, ఆస్తి ఉన్న వాళ్ళకు, వాళ్ళకు గా ఇండ్లు కట్టలేదా kcr ఇండ్లు అవి?
ఉమ్, ఉమ్. డబుల్ బెడ్రూమ్.
ఆ డబుల్ బెడ్రూమ్ లేదు, ఏది లేదు.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ brs కూడా ఇవ్వలేదా?
ఇక ఏది ఇవ్వలే, ఇవ్వలే సారు, యాది ఇవ్వలేదు, ఏది లేదు.
ఆ. కాంగ్రెస్ పార్టీ. ఆ.
ఆ రోడ్డు చక్క లేదు, ఏది లేదు.
ఆ.
మేము చస్తేందుకు తలం కూడా లేదు.
ఆ. మళ్ళా మళ్ళా ఓటు ఎవరికి వేస్తావు?
ఈయనకే, మన kcrకే, kcrకే.
ఎవరికి? ఆ? ఏం చేసిండని kcr?
ఇక చేస్తాడు, చేసేది పనులు చేసిండు.
ఆ.
ఓ అమ్మమ్మడి ఫోటోలు దిగినాం, ఫోటోలు ఉన్నాయి,
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫోటోలు కూడా ఉన్నాయి.
ఆ.
మా అమ్మ మా ఆయన వాళ్ళ ఎమ్మడి దిగినాం మేము, దయాకర్రావు ఎమ్మడి దిగినాం, ఫోటోలు దిగినాం.
ఆ. ఉమ్. ఇప్పుడు మీ మేడం ఏం పని చేస్తలేదా?
ఏ మేడం ధర్మ
ఏమైంది? ఆ. అదే మీరు గెలిపించుకున్నారు కదా అమ్మ.
మా మా నా మేము ఆయన వచ్చేపాటికినే దయాకర్ వచ్చిండు మా కాడికి.
ఆ.
ముసలోడు వస్తే, ముసలోడు వస్తే ఏ మా ఎమ్మెల్యే కాదు, ఏమో
ఆ. అతను మీ అతను మీ ఎమ్మెల్యే కాదుగా మరి. ఆ? ఆ?
మేము చచ్చింది మా ఎమ్మెల్యే.
మా ఎమ్మెల్యే పాత ఎమ్మెల్యే మాకు, ఆమె కాదు, దయాకర్ రావే.
ఆ. అదే మరి ఓడగొట్టిందిగా మీరు.
ఓడగొట్టమంటే మన ఒక్క చేతులుందా నాన్న చెప్పు?
ఉమ్.
మేము ఒక్కడే వేస్తే అవుతుందా? దేశం అంతా ఆయనకు అందరు వేయాలి, అందరు వేస్తేనే గెలుస్తాడు,
ఉమ్. ఉమ్.
ఆయనే వస్తాడు.
ఉమ్.
ఇప్పుడు పక్క ఆయనే వస్తాడు మాకు.
ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ ఉందిగా, ఎవరికి ఓటేస్తావు?
ఆయనకే దయాకర్ దయాకర్ రావే.
ఆయనకంటే ఏ గుర్తు? ఏ గుర్తు?
ఏ గుర్తు తెలియదు కానీ ఆయనకే.
గుర్తు తెలియదా?
కారే కారే అయ్యకు కారే, కారు గుర్తుకు వేస్తాం.
ఆ. ఆ.
ఆయన కారు గుర్తుకు వేస్తాం కానీ మాకు పింఛన్ రావాలి.
ఉమ్. ఉమ్. పాలు కొట్టు.
పింఛన్
అసలే.
అసలు నిన్న ఇవాళ చచ్చిపోయాడు ఆయన.
ఆ.
ముసలోడికి వచ్చింది,
ఉమ్.
మన పదమూడు తారీఖు నాడు చచ్చిపోయాడు.
ఉమ్.
ఇక వీటికి ఏం కాలేదు, ఆగినాము. ఈ దిన నెల వెళ్ళినాక పెట్టుకుంటామని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఆమె అంటే ఆమె ఒకసారి
ఆ, నీకు ఇరవై ఐదు వందలు వస్తుందా?
ఇరవై ఐదు యాభై వందలు వస్తుంది ఇప్పుడు ఆమె ఎక్కి దొరసాని ఎక్కేందుకు.
యాభై ఐదు వందలా?
వస్తలేదు.
అది ఎక్కింది, దాని ముక్కుదులే ముద్దులే మేము.
ఆ. ఎందుకు రాలేదా ఎటు గెలిచినాక?
ఏడొచ్చింది అసలు గెలిచినాక రాలేదు ఇక్కడ.
ఆ. ఆ.
మన కళ్ళ వాడకే రాలే.
ఆ.
అసలు ఆ దర్శనం అది. మరి.
తొర్రూరులోనే ఉంటుంది కదా మా.
ఉంటే ఓ చూసినావా? దాన్ని చూసాం, దాని ముఖ్యం అవ్వపోలే మాకు.
ఆ.
మీ వెనకటి నుంచి పదేళ్ళ కానీ చేసుకుని kcr వచ్చిండు, అమ్మ ఆమె వచ్చింది, కారు వచ్చి కారు ఎప్పుడు కారు వేసాం మేము.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చిన కాడికి ఏలిగో పాడబడ్డ చెత్తలు బొత్తలు రోడ్డు మొత్తం
కాదు, నువ్వు కారుకు వేసినావని అంటున్నావు, మరి కారు ఓడిపోయిందిగా.
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది.
ఆ? ఎందుకు? ఏ- ఏం పని చేసిందని గెలుస్తుంది?
ఏం పని చేసినా రోడ్డు వేయించిండు ఆయన, బోరు వేయించిండు, అక్కడ స్తంభాలు వేయించిండు, పింఛని రెండు వందల పింఛని రెండు వేలు చేసిండు.
ఉమ్. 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 ఇప్పుడు నాలుగు వేలు వస్తలేదా?
నాలుగు వేలు ఇస్తే ఇక దాని దగ్గరికి ఇంకా నాలుగు గుద్దు దానికి.
చెప్పిండుగా చెప్పిండుగా నాలుగు వేలు ఇస్తాను.
అదే నాలుగు వేసు వేసు కానీ ఇచ్చు కానీ దా అనుమానం ఉంది దానికి, వస్తున్నాము పోతున్నాము వస్తున్నాము పోదాం అని.
ఆ. ఆ.
రాజ్యం మొత్తం ఏమనుకుంటారు దాని?
ఉమ్.
ఏం పేరు ఆయన పేరు? ఆ రేవంత్ రెడ్డి.
అంటే నీకు తెలియదా సీఎం పేరు?
ఏ నాకేరు నాకెవరికి ఆడ పుట్టిన దేశం, మనం పుట్టిన దేశం, ఆడ అక్కడ పుట్టి మనం ఇక్కడ పుట్టి ఎట్లా వస్తుందో తెలుస్తుంది మనకు.
ఆ. కాదేం కాదమ్మా, సీఎం పేరు తెలియకుండా ఓటు ఎందుకు వేసినావు?
అయ్యా గుర్తుకేసి గుర్తు అంటే గుర్తు గుర్తు కాగుద్ది. మేము ఏలే అని మేము ఏలే.
ఆ.
మా ఈరమేష్ బాధ ఒక్క నాలుగేళ్ళు వేసాం అంతే. గీ ఇంట్లో వేసారు, అక్కడ లడ్డేలు వేసాం.
ఉమ్.
మాకు లేనే లే ఆ ఓటు.
ఉమ్. మళ్ళీ ఓటేస్తావా?
ఎల్ల మళ్ళీ వేసావాడు కారుకేస్తా కారుకేస్తా కారుకేస్తా.
కాంగ్రెస్కి ఓటే, కాంగ్రెస్కి ఓటే, నాలుగు వేలు ఇస్తారట.